హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు మామిడికాయ సాంబారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సినవి మామిడికాయ ఒకటి, మునక్కాయలు, ఆనియన్, టమాటా, చిన్న టీ గ్లాస్ అంత కందిపప్పును కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. చింతపండు నానబెట్టి స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు ఉంచి ఆపేయాలి. మునక్కాయలని, ఆనియన్ని, ఒక మూడు టమాటాలు ఇవి వాటర్ వేసి పసుపు, కారం, సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా మునిగే వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలి. అందులో మామిడికాయ ముక్కలు వేయకూడదు. పప్పు ఒక నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి పప్పుని బాగా మెత్తగా చేసుకోవాలి. అందులో వాటర్ లేకుండా ఉన్నట్లయితే ముక్కలు ఉడికించిన వాటర్ కొద్దిగా వేసి మెత్తగా చేసుకోవాలి పప్పుని. ముక్కలు కూడా ఉడికిపోయినాయి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా పప్పులో వేసి కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ ఉడికి రెడీ అయిపోయినాయి. ఇలా మెత్తగా చేసుకున్న పప్పులో ఈ మునక్కాయ ముక్కలన్నీ వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ మామిడికాయ సాంబార్కి మామిడికాయ ముక్కలు ముందుగా వేయకూడదు, మరి మెత్తగా అయిపోతే ఈ సాంబార్లో కలిసిపోతుంది పేస్ట్ లాగా. చింతపండుని రసం తీసి ఈ పప్పులో వేసుకోవాలి. ఈ ఉడికిన ముక్కలను కూడా ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ సాంబార్ కోసం పప్పు రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొన్ని ఆనియన్ చిన్నగా చేసి కట్ చేసుకొని ఈ పోపులో వేసుకోవాలి. ఆనియన్, వెల్లుల్లి వేయటం వలన ఈ పోపు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత ఈ కుక్కర్లో వేసి సాంబారులో వేసి కలుపుకోవాలి. అందులో కొద్దిగా ఒక స్పూను పచ్చి ధనియాల పొడి ఈ సాంబార్లో వేసుకోవాలి. కుక్కర్ మళ్ళీ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఈ పోపు అందులో వేసుకోవాలి. ఈ పోపు బాగా తెల్లే ఈ సాంబారు బాగా తెల్లే వరకు, అంటే బాగా కాగే వరకు, పైకి నురుగులాగా వస్తుంది కదా, అలా వచ్చే వరకు ఉంచాలి. ముక్కలు ఉడికేటప్పుడే కారం, సాల్ట్ వేస్తాము. ఒకసారి చూసుకొని పసుపు, కారం, సాల్ట్ ఇవి ఒకసారి చూసుకొని వేసుకోవాలి.
సరిపోకపోతే మరలా కొద్దిగా వేసుకోవాలి. మామిడికాయని ముక్కలుగా చేసుకొని సాంబార్లో ఇప్పుడు వేసుకోవాలి. ఇంకా పది పదిహేను నిమిషాల ముందు దించేస్తామన్నప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేయటం వలన ఇవి మరీ చిదరకుండా మెత్తగా అయిపోకుండా ముక్కలు ముక్కలుగా మనం అన్నంలో కలుపుకునేటప్పుడు వేసుకోవటానికి బాగుంటాయి. ఇవి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆపేయాలి. ఈ సాంబార్ను ఒక గిన్నెలో తీసుకొని ఇది రైస్కి, ఇడ్లీకి, దోశకి మనం వేసుకోవటానికి బాగుంటుంది. ఈ మామిడికాయ వేయటం వలన టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. మామిడికాయ వేసేటప్పుడు చింతపండు కొంచెం తగ్గించి వేసుకోవాలి. ముక్కలు ఇంకా ఉడకలేదు. కొద్దిగా మూత పక్కకు పెట్టుకొని ఈ సాంబారు తెల్లే వరకు ఉంచుకోవాలి. ఇలా బాగా వేడైన తర్వాత ఒకసారి మామిడికాయ ముక్క ఉడికింది లేనిది చూసుకోవాలి. ఈ ముక్కలు ఉడికింది లేదనేది చూడటానికి ఒక స్పూన్ తీసుకొని గట్టిగా నొక్కినట్లయితే కొంచెం మెత్తగా తెలుస్తుంది. అప్పుడు మనకి ముక్క రెడీ అయిపోయింది, ఉడికిపోయినట్టుగా తెలుస్తుంది. ఇందులో మరీ పుల్లటి మామిడికాయలు కాకుండా అంటు మామిడికాయలు అని ఉంటాయి. బంగినపల్లి అయినా సరే పచ్చికాయ వేసుకుంటే బాగుంటుంది. అలా మెత్తగా అయిపోయింది. ఇది ముక్క కూడా బాగా ఉడికి రెడీ అయిపోయింది. సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని మన రైస్కి అయినా ఇడ్లీకైనా దోశకైనా ఈ సాంబార్ వేసుకుంటే బాగుంటుంది. మామిడికాయ సాంబారు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.